Anakapalli జిల్లా అనకాపల్లిలో రింగ్ రోడ్డు జనసేన పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ సిఫార్సు మేరకు ముఖ్యమంత్రివర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో సీఎం రిలీఫ్ ఫండ్ ఖాతా నుండి విడుదలైన 12 మంది లబ్ధిదారులకు 4 కోట్ల మేర ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామకృష్ణ రాంకీ గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా మేమంతా వారికి వారి కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. అనకాపల్లి శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు గౌరవ కొణతాల రామకృష్ణ సారథ్యంలో అనకాపల్లి అభివృద్ధికి గాని ప్రజా సమస్యల మీద గాని నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు. ఏ సమస్యలున్నా పార్టీ ఆఫీసులో సంప్రదించాలని ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.